Big breaking news చూస్తున్నాము. తాజాగా ఆంధ్రప్రదేశ్లో అరెస్టుల పర్వం మనం చూస్తున్నాము. అధికార పార్టీ కూటమి నేతలు ప్రతిపక్ష పార్టీ అయిన ysrcpparty మీద అరెస్టుల వర్షం కురిపిస్తున్న తరుణంలో తాజాగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇటీవల అదుపులోకి తీసుకున్నారు. లిక్కర్ కేసుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కసారిగా అస్వస్థకు గురైనట్టుగా సమాచారం అందుతుంది. ఈరోజు ఉదయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి గుండె నొప్పి ఉంది అని చెప్పడంతో జిల్లా జైలు అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. దీంతో దాదాపు 2 గంటల పాటు పరీక్షలు చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజియోథెరపీ అలాగే వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం చెవిరెడ్డిని నేరుగా జిల్లా జైలుకు మళ్లీ తరలించినట్టుగా సమాచారం అందుతుంది. అంతకుముందు విజయవాడ కోర్టులో అక్రమ లిక్కర్ కేసుపై వాదనలు ముగిశాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై న్యాయవాదితో పాటు స్వయంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన వాదనలు వినిపించారు. ఆధారాలు లేకుండానే ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఆయన గట్టిగా ఆరోపించారు మీడియా ముందు. ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా 2024 ఎన్నికల సమయంలో జగ్గయ్యపేట చిలకల్లు టోల్గేట్ వద్ద 8.40 కోట్ల సీజ్ చేసినట్టు పోలీసులు ఆ డబ్బును ఇప్పుడు లిక్కర్ డబ్బుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారట. అలాగే టోల్గేట్ వద్ద పట్టుకున్న డబ్బును తనదేనని అప్పట్లో ఓ వ్యక్తి హైకోర్టులో రిట్ దాఖలు చేశారు. ఆ డబ్బు విషయాన్ని ఎక్కడ ప్రస్తావించొద్దని హైకోర్టు సూచించింది. హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ, అలాంటి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా లిక్కర్ కేసులో ప్రస్తావిస్తున్నారు. డబ్బులు తరలించామని గన్మెన్ గిరి ఒప్పుకున్నాడని తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించి మరి గన్మెన్ దగ్గర తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించుకుని ఆ తప్పుడు వాంగ్మూల ఆధారంగానే ఈరోజు అరెస్టులు జరుగుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ఇలా డబ్బులు తరలించినందుకు గిరి నేరం చేసినట్లు కదా. ఇటీవల గిరికి ఆక్టోపస్లో ప్రమోషన్ ఇచ్చి 60,000 ఎలా పెంచారు? డబ్బులు తరలించిన వ్యక్తి ముద్దాయి అవుతారు అని సాక్షి రిపీట్ డబ్బులు తరలించిన వ్యక్తి ముద్దాయి అవుతారు కానీ సాక్షి ఎలా అవుతారని అతని సాక్ష్యం ఎలా చెల్లుతుంది? మదన్ అనే గన్మెన్ను సిట్ అధికారులు కొడితే మణిపాల్లో చేరాడు. సిట్ అధికారులు భయభ్రాంతులకు గురిచేశారని డీజీపీకి ఆయన ఏకంగా లేఖ కూడా రాసిన విషయం తెలిసిందే. గిరి చెప్పినది వాస్తవమా? మదన్ చెప్పింది వాస్తవమా? చెవిరెడ్డికి స్నేహితుడనే కారణంతో వెంకటేష్ నాయుడును ఇరికించారు. చౌదరి సామాజిక వర్గానికి చెందిన వాడే అయ్యిందని, చౌదరి ప్రభుత్వానికి సపోర్ట్ చేయవా అని సిట్ అధికారులు బెదిరించారు. రెండుసార్లు వెంకటేష్ నాయుడిని సిట్ విచారించింది. అబద్ధపు సాక్ష్యం చెప్పమని తీవ్ర ఒత్తిడి తెచ్చినా వెంకటేష్ అంగీకరించలేదట. ఈ కేసులో అంతా కట్ అండ్ పేస్ట్, తప్పులు చేయడం, ఆ తప్పులను అతికిరించి కట్ చేసి పేస్ట్ చేయడం. వెంకటేష్ నాయుడు వృత్తి రియల్ ఎస్టేట్ వ్యాపారి, కానీ వెంకటేష్ నాయుడిని కేసులో ఏఎన్ఎస్గా చూపించారు. పోలీసులు సిట్ అధికారులు బలవంతంగా రుద్దుతున్నారనేది క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి కోర్టు ఎలాంటి తీర్పులు రాబోయే కాలంలో ఇస్తుందనేది చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా చెవిరెడ్డి గారికి గుండె సంబంధిత వ్యాధులు ఏమి లేకపోయినప్పటికీ ఈరోజు ఉదయం గుండె తీవ్రంగా నోయడంతో ఆసుపత్రికి తరలించారు. టెస్టుల అనంతరం మళ్ళీ ఆయన తిరిగి జైలుకి తీసుకెళ్లారు.
ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇలా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టడం, టార్చర్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఏదైనా అధికారం ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగపడాలి. తప్పు చేసిన నాయకుడినైనా అధికారులైనా శిక్షించడానికి ఉపయోగపడ్డా పర్వాలేదు. కానీ ఏ తప్పు చూపించలేని పక్షంలో, ఏ తప్పు కనిపెట్టలేని పక్షంలో ఇలా కావాల్సుకుని టార్గెట్ అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయితే కాదన్నది ప్రజల నుంచి వస్తున్న వాదన.